మనందరం ఎంతో ఇష్టపడే లవ్ సింబల్కి ఆ హార్ట్ షేప్ ఎలా పుట్టింది? ఫ్రెంచ్ కనిపెట్టలేనప్పటికీ ఫ్రెంచ్ ఫ్రైస్కి ఆ పేరు ఎలా వచ్చింది? గెలీలియో మరణానికి స్టీఫెన్ హాకింగ్ పుట్టుకి మధ్య ఉన్న లింక్ ఏమిటి? మరియు అదేవిధంగా ఆడవారిని ఏమని పిలిస్తే వారు కూల్ అవుతారు? హలో విజ్ఞాని, ఈ నాలుగిట్లో ఏ రెండు తెలియపోయినా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీరు మరిన్ని తెలుసుకోబోతున్నారు. జంతువుల్లో ఏనుగులు చాలా తెలివైనవి, కానీ మనుషుల్లాగే వీటికి కూడా ఎదగడానికి కొంత సమయం కావాలి. అప్పుడే పుట్టిన ఏనుగు పిల్ల కేవలం కొన్ని గంటల్లోనే నిల్చోవడం, నడవడం వంటి నైపుణ్యాలు నేర్చుకున్నప్పటికీ చాలా ఉపయోగాలున్న తొండాన్ని మాత్రం ఎలా వాడాలో తెలుసుకోవడానికి కనీసం సంవత్సరం పడుతుందని African elephant non profit foundation అయిన కోటా తెలిపింది. ఫన్ ఫ్యాక్ట్ ఏమిటంటే, ఒక పూర్తిగా ఎదిగిన ఏనుగు తన తొండంలో 10 నుండి 12 లీటర్ల నీళ్లు నింపుకోగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మీరు మీ కంటితో ఎంత దూరంలో ఉన్న వస్తువును ఖచ్చితంగా చూడగలరు? బహుశా 10 అడుగులు లేదా 30 అడుగులు, మ్యాక్సిమం 70 అడుగులు. కానీ జర్మనీకి చెందిన వెరానికా ఏకంగా 1.6 కిలోమీటర్ల దూరంలో ఉన్న వస్తువును కూడా ఖచ్చితత్వంతో చూడగలదు. 1972 వెస్ట్ జర్మనీలోని యూనివర్సిటీ ఆఫ్ స్టుట్గార్ట్లో వెరానికా సైడర్ అనే స్టూడెంట్ సాధారణ మనిషి కంటే 20 టైమ్స్ దూరంగా ఉన్న వస్తువుని చూడగలరు అని తెలిపారు. ఈ ఐ పవర్కి గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా ఉంది. ఇప్పుడు ముగ్గురు ఫేమస్ సైంటిస్టుల గురించి మాట్లాడుకుందాం. Galileo, Stephen Hawking, Albert Einstein. Galileo మరణించిన రోజే స్టీఫెన్ హాకింగ్ జన్మించారు మరియు స్టీఫెన్ హాకింగ్ చనిపోయిన రోజే ఆల్బర్ట్ ఐన్స్టైన్ జన్మించారు. ఈ ముగ్గురు తమ జీవితకాలంలో ఎక్కువగా ఖగోళ శాస్త్రం మీద పనిచేశారు. ఖగోళంలో గ్యాలిలియో జూపిటర్కి ఉన్న 4 అతిపెద్ద ఉపగ్రహాలని, శనిగ్రహం యొక్క వలయం గురించి, స్టీఫెన్ హాకింగ్ బ్లాక్ హోల్స్ నుంచి వచ్చే రేడియేషన్ గురించి, Albert general theory of relativity గురించి తెలియజేశారు. ఈ ముగ్గురు మధ్య ఉన్న సంబంధం యాదృచ్ఛికమో మరింకేదైనా అయి ఉండొచ్చు, కానీ it's a damn good fact. మీరు ఒకసారి హార్ట్ను ఊహించుకోండి. మీలో ఎంతమంది నిజమైన హార్ట్ను ఊహించుకున్నారు? మరెంతమంది హార్ట్ సింబల్ను ఊహించుకున్నారు? నిజానికి హార్ట్కి ఈ సింబల్కి ఎటువంటి పొంతన లేదు. కానీ హార్ట్కి ఇది ఎలా సింబల్ అయింది? Marlene Yalom, American book author, research ప్రకారం దీని మీద 3 థియరీలు ఉన్నాయి. మొదటిది, చాలా కాలం క్రితం 600 BCలో ఆఫ్రికాలోని సైరిన్ సిటీ సిల్ఫియం అనే మొక్కను అమ్మడం ద్వారా బాగా డబ్బున్న దేశం అయింది. ఈ మొక్క తినడం వల్ల ఆడవారు ప్రెగ్నెంట్ అవ్వరని నమ్మేవారు. ఇది one of the first birth control pill అని కూడా చెప్పవచ్చు. ఈ మొక్క సైరిన్ ఎకానమీకి ఎంతగానో ఉపయోగపడడంతో వారు సిల్ఫియం విత్తనాన్ని నాణెంపై ముద్రించారు. దాదాపు ఈ ముద్ర ఇప్పుడు లవ్ సింబల్ లాగే ఉంటుంది. మొదటిది పిల్లలు కనకుండా ఉండడానికి సింబల్గా ఉంటే, తర్వాత మెల్లిగా లవ్ మేకింగ్కి సింబల్ అయింది. ఆ తర్వాత రెండోది, 330 BCలో గ్రీక్ ఫిలాసఫర్ అరిస్టాటిల్ హ్యూమన్ అనాటమీలో హార్ట్ షేప్ని ఈ విధంగా చూపించారు. ఇది అంత ఖచ్చితంగా లేనప్పటికీ ప్రజలు దీన్నే నమ్మారు.
ఏన్షియంట్ ఆర్టిస్ట్స్ ప్రేమను తెలపడానికి ప్రియురాలికి ప్రియుడు తన గుండెని ఇవ్వడంగా చూపించడంతో ఈ హార్ట్ సింబల్కి హార్ట్ కనెక్ట్ అయ్యింది. మూడవది, 20వ శతాబ్దపు మొదట్లో వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకోవడంతో మార్కెటింగ్ కంపెనీస్ హార్ట్ సింబల్ని కార్డ్స్ మీద, హార్ట్ సింబల్ చాక్లెట్స్, గిఫ్ట్ని పుష్ చేయడంతో గుండెకి ప్రేమగా ఇది సింబల్ అయింది. ఈ వీడియోని స్పాన్సర్ చేసిన వారు ప్రస్తుతానికి ఎవరు లేరు. కాబట్టి ఈ వీడియో ఇప్పటికే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రజనీ పండిత్ ఇండియాలోని మహారాష్ట్రకి చెందిన ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్. ఇండియాలోని మొట్టమొదటి ఫీమేల్ ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్గా ఈవిడికి పేరుంది. 37 సంవత్సరాలు తన కెరీర్లో 80,000 కేసులు పైగా సాల్వ్ చేశారు. ఒక కేసు నిమిత్తం తండ్రి కొడుకుల్ని ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా చంపిన తల్లి దగ్గర 6 నెలల పాటు పని మనిషిగా పనిచేశారు. ఆ తర్వాత ఆ హంతకురాలికి అనుమానం రావడంతో రజనీ పండిత్ని చంపించడానికి రౌడీని ఇంటికి పిలిచింది. దీన్ని గమనించిన రజనీ తానే కాలువేలను కట్ చేసుకొని తప్పించుకొని వాళ్ళిద్దరినీ పోలీసులకు పట్టించింది. ఇదే తన కెరీర్లో చాలా టఫెస్ట్ కేసు అని రజనీ పండిత్ అన్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 6, మీకు మెక్డొనాల్డ్స్లో కనిపించే ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి నిజానికి ఫ్రాన్స్కి చెందినవి కాదు, బెల్జియంకి చెందినవి. నిజాన్ని పక్కన పెడితే ఈ రెండు దేశాలు వారే ఫ్రెంచ్ ఫ్రైస్ని కనిపెట్టారని అనుకుంటున్నారు. ఎవరు దీన్ని కనిపెట్టారు అనే దానికి ఆధారాలు లేనప్పటికీ లేట్ 17th సెంచరీలో బెల్జియంలోని నేమూర్కి చెందిన లోకల్ పీపుల్ శీతాకాలంలో చేపలు దొరకక బంగాళదుంపని సన్నటి ముక్కల్లా కట్ చేసుకుని తినేవారు. అప్పట్లో బెల్జియంలో కూడా ఫ్రాన్సే అఫీషియల్ లాంగ్వేజ్ అవడంతో దీనికి ఫ్రెంచ్ ఫ్రైస్ అనే పేరు వచ్చింది. ఈ స్టోరీ విచిత్రం అనుకుంటే మరింత విచిత్రమైన స్టోరీ బంగాళదుంప చిప్స్ ఎలా యాక్సిడెంట్గా క్రియేట్ అయ్యాయి. ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి యూరోప్ మొత్తం పెద్ద హిట్ అవడంతో అమెరికాలోకి అడుగుపెట్టాయి. ఇక్కడ ప్రతి టిఫిన్ షాప్లో ఇడ్లీ ఎలా ఒక భాగం అయిపోయిందో అప్పట్లో అమెరికా ప్రతి రెస్టారెంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి ఒక పార్ట్ అయిపోయాయి. 1853లో జార్జ్ క్రమ్ న్యూయార్క్లోని మూన్స్ లేక్ హౌస్లో చెఫ్గా పనిచేసేవారు. ఈ restaurant special dish French fries. ఒకరోజు ఒక కస్టమర్ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఆర్డర్ చేశారు. ఆర్డర్ వచ్చాక అవి బాగా లావుగా ఉన్నాయి అండ్ క్రిస్పీగా లేవని కిచెన్లోకి తిరిగి పంపించేశారు. ఇలా 4-5 సార్లు చేయడంతో కోపంతో జార్జ్ బంగాళదుంపల్ని సన్నటి ముక్కల్లా కట్ చేసి ఎక్స్ట్రా సాల్ట్ వేసి కస్టమర్ టేబుల్కి పంపించారు. ఆ పొటాటో చిప్స్ చాలా బాగుండడంతో అండ్ ఆ కస్టమర్ అయిన కొర్నేలియస్ వాండర్బిల్ట్ అప్పటికే చాలా డబ్బున్న వ్యక్తి అవడంతో ఇతని ద్వారా ఆ చిప్స్ సారటోగా చిప్స్గా ప్రపంచానికి పరిచయం అయ్యాయి. ఆ విధంగా యాక్సిడెంట్లుగా పుట్టిన వంటకం చరిత్రలోని వన్ ఆఫ్ the best స్నాక్స్లో ఒకటయింది. ఫ్యాక్ట్ నెంబర్ 8, మీ పెదాలు సెపరేట్ అన్న పదం చెప్పడం కోసం కలుస్తాయి. అదేవిధంగా టుగెదర్ అనే పదం చెప్పడానికి మాత్రం కలవవు. విచిత్రం. సౌత్ ఆఫ్రికాకి చెందిన మార్టిన్ పిస్టోరియస్ తనకు 12 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మోటార్ సైకిల్ కంట్రోల్ కోల్పోయి యాక్సిడెంట్ వల్ల మెల్లిగా కోమాలోకి వెళ్ళిపోయారు. కేవలం 2 సంవత్సరాలు బతుకుతారు అని డాక్టర్లు అన్నప్పటికీ 12 సంవత్సరాల పాటు కోమాలో ఉండి తిరిగి తన బాడీకి ప్రాణం పోసుకొని గోస్ట్ బాయ్ అనే బుక్ను కూడా రాశారు. తను కోమాలోకి వెళ్ళిన 3 సంవత్సరాల తర్వాత కోమా నుండి లాక్డ్ ఇన్ సిండ్రోమ్, బ్రెయిన్ పనిచేస్తుంది కానీ బాడీ కదలలేని స్టేజ్కి డెవలప్ అయింది. దీనివల్ల తన చుట్టూ ఏం జరుగుతుందో తెలుస్తున్నప్పటికీ ఏమీ చేయలేని స్టేజ్. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన తర్వాత తన తండ్రి ప్రతిరోజు డే కేర్ సెంటర్ తీసుకువెళ్ళడం, తిరిగి తీసుకురావడం ఇలా 10 సంవత్సరాలు జరిగింది. ఈ స్టేజ్లో కేర్ టేకర్ సెంటర్లో తనపై ఫిజికల్గా మరియు సెక్సువల్గా అబ్యూస్ జరిగాయి. ఒక స్టేజ్లో తన ఓన్ మదరే నువ్వు చనిపోతే బాగుండు అనడంతో చాలా బాధ కలిగిందని తన బుక్లో రాశారు. ఆ మాట వినడానికి బాధగా ఉన్నప్పటికీ మెల్లిగా తన తల్లిని అర్థం చేసుకున్నారు. ఒకరోజు తన తండ్రితో షాపింగ్కి వెళ్తున్నప్పుడు తెలియని ఒక వ్యక్తి తనను చూసి నవ్వుతూ పలకరించడాన్ని ఆ చిన్న జెస్టర్ తనలో మళ్ళీ హోప్ కలిగించిందని, తర్వాత వెర్నా వాండర్ వాల్ట్ ఒక మంచి కేర్ టేకర్ తనని నిజమైన మనిషిలా చూసి తనలో రెస్పాన్స్ని గమనించి ఫ్యామిలీతో కాగ్నిటివ్ టెస్ట్ చేయించమని పుష్ చేసింది. దాంతో తన బ్రెయిన్ పర్ఫెక్ట్లీ హెల్తీగానే పనిచేస్తుందని తెలియడంతో ఇలాంటి రోజు కోసం 12 సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న తన ఫ్యామిలీ ఎంతో ఆనందపడింది. మళ్ళీ సాధారణ మనిషిలా మారడానికి కొంతకాలం పట్టింది. తన వాయిస్ను కోల్పోయినప్పటికీ యూనివర్సిటీ ఆఫ్ ప్రిస్టియాలో డిగ్రీని పొంది ఇప్పుడు సాధారణమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఎంతగానో ఎదురుచూసిన ప్రశ్నకి సమాధానం, ఆడవారిని బేబీ అని పిలవడం వల్ల వారి బ్రెయిన్లో పాజిటివ్ ఎఫెక్ట్ వస్తుంది. దీనికి కారణం ఇలా పిలిచినప్పుడు ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అవడంతో ఇన్స్టెంట్గా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. అదేవిధంగా నో అనే పదం వినబడడం వల్ల స్ట్రెస్ మరింత పెరుగుతుందని స్టడీ ద్వారా తెలిసింది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thanks. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మిస్ కాకుండా ఉండడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ సాటిస్ఫాక్షన్ లెవెల్ని కామెంట్ చేసి మాకు మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరొక అద్భుతమైన వీడియోలో కలుద్దాం.